Ahobilam Parveta ఉత్సవాలకు యునెస్కో గుర్తింపునకు కృషి చేస్తున్నామని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Baireddy Shabari అన్నారు. మన ఊరు మన గుడి మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగిన అహోబిల శ్రీలక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవ శోభయాత్రలో బైరెడ్డి శబరి పాల్గొన్నారు. పార్వేట ఉత్సవ పల్లకిలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తన వివాహానికి రావాలంటూ భక్తులను భగవంతుడే ఆహ్వానించడం పార్వేట ఉత్సవ ప్రత్యేకత అన్నారు.
తెలిసేలాగా, ప్రపంచం మొత్తం తెలిసేలాగా తెలియజేయడానికని ఇది
సారి నేను ఎంపీ అయిన తర్వాత మన.
ఒక ప్రయత్నము. యునెస్కో గుర్తింపు రావాలి, ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు రావాలి ఈ పారువేట ఉత్సవాన్ని అని చెప్పి మనము ఆనాడు ఆ, కేంద్ర మంత్రి గారికి అట్లాగే ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇప్పుడు కూడా ఎంతో చక్కగా వీళ్ళు నిర్వహించారు. మన ద్రౌపది ముర్ము మన ప్రెసిడెంట్ గారికి అందరూ కూడా లెటర్లు రాయడము, ఈ రోజు కోటి సంతకాలతో ఈరోజు ముందుకు వెళ్ళి ఈరోజు ముర్ము గారికి ఆ ఆహ్వానం పలికి పారువేట ఉత్సవము ఎంత మహత్తరమైన ఇదో తెలిసేలాగా, ప్రపంచం మొత్తం తెలిసేలాగా తెలియజేయడానికని ఇది ఒక ప్రయత్నము. ఖచ్చితంగా పారువేట ఉత్సవాన్ని యునెస్కో గుర్తింపు వచ్చేలాగా నేను నా వంతు కృషి చేస్తాను, ఖచ్చితంగా జరిగేలాగా చేస్తానని మా.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.